Hi, hello, welcome to our channel Bala family అండి. నేను మీ బాల మాట్లాడుతున్నాను. చూసారు కదా, ఈరోజు గుమగుమలాడే గుత్తి వంకాయ కూర వండుకుందామండి. దానికోసం పెద్ద ఇంగ్రీడియంట్స్తో పని ఏం లేదు. మనకి చక్కగా నాజుకైన వంకాయలు ఉంటే ఒక ఉల్లిపాయ వేసుకున్నానండి, ముక్కలు కట్ చేశాను. నేను ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్న ధనియాల పొడి 1 టేబుల్ స్పూను, కొంచెం కారం, పసుపు, ఆయిల్, ఉప్పు వేసానండి మిక్సీ జార్లో. అది కచ్చాబచ్చాగా అయితే మిక్సీ పట్టేసుకున్నాం. ఆల్మోస్ట్ మనకి 50% కర్రీ అయితే ప్రిపేర్డ్ అయిపోయింది. సో ఒక బాండి పెట్టేసుకుందామండి. ఈ నూనె హీట్ అయ్యేలోపు మనం ఈ స్టఫింగ్ని వంకాయల్లోకి షిఫ్ట్ చేద్దాం. చూసారు కదా, చక్కగా వంకాయలు అయితే స్టఫింగ్ అంతా పెట్టేసుకొని చక్కగా పక్కన పెట్టేసుకున్నామండి. చూసారా, వంకాయలు ఆహా ఏమి రుచి అనే మాదిరిగా రెడీ అయిపోతుంది. కాస్త మసాలా మిగిలిందండి, ఇది కూడా ఇందులో వేసేసుకుందాం. సో ముందుగా వంకాయలని అయితే ఒక్కొక్కటి తలస్నానం చేయించినట్టు నూనెలో అయితే లాంచ్ చేద్దామండి. చక్కగా ఇది నూనెలోనే ఈ కలర్ కొంచెం చేంజ్ అయ్యే వరకు నూనెలోనే మగ్గపెట్టేసుకోవాలన్నమాట అండి. 50% వరకు మనకి నూనెలోనే కుక్ అయిపోతుంది అనమాట అండి. వంకాయ కూడా లేత వంకాయలు కాబట్టి టేస్ట్ అయితే అదిరిపోద్దండి. గుత్తి వంకాయ కూర ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? కాస్త జీడిపప్పు తగిలిస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. మిగిలిన మసాలా కూడా వేసేసుకొని కాసేపు కలుపుదామండి. ఒకసారి కలిపేసి క్లోజ్ చేసేసుకుందామండి. క్లోజ్ చేసేసుకున్న తర్వాత మనకి ఆయిల్లోని ఇదంతా చెప్పాను కదండి, 50% వరకు కుక్ అయిపోతుంది అనమాట అండి. సో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేస్తే కనుక సరిపోతుంది. ఒక 20 మినిట్స్లోనే మనకి గుమగుమలాడే గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోతుందండి. నా రెసిపీలన్నీ సింపుల్గా ఉంటాయని చెప్పాను కదండి, సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్. చూసారు కదా, చక్కగా గుత్తి వంకాయ కూర అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు కావాలంటే మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.